ఈ నెల పదిహేనవ తారీఖున జరగబోవు కోటప్పకొండ తిరణాలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏవైనా లోపాలుంటే వాటిని సరిదిద్దే కార్యక్రమం కానీ సూచనలు ఇచ్చే కార్యక్రమం కానీ చేయటానికి ఈరోజు మేమందరం కూడా ఈ కోటప్పకొండ కింద నుంచి పైదాకా దేవస్థానం అన్నీ కూడా విజిట్ చేసి ఈరోజు కొన్ని సూచనలు చేయటానికి, కొన్ని సరి చేయటానికి కూడా ఈరోజు సలహాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మొట్టమొదటిది, ఈరోజు ఎన్ఎస్పి కాలువ ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమం చాలా ఆలస్యంగా నిన్ననే ప్రారంభమైంది. రేపటి నుంచి ఏకాదశి, సో భక్తులు స్నానానికి వస్తారు. ఈ రోజు ఒక్కరోజు ఇచ్చారు. దీనివల్ల జంబులింగం చెరువు ఏదైతే ఉందో ఈ చెరువు నుంచి ఈ చుట్టుపక్కల సత్రాలు, కింద ఉన్న సత్రాలన్నిటికీ మంచినీళ్లు అందించే కార్యక్రమం జరుగుతుందో. ఇంతవరకు జంబులింగం చెరువుకి నీళ్లు పెట్టలేదు, మంచినీళ్లు. ఇంకా ఫిల్టర్ బెడ్లు బాగు చేస్తున్నామని నిన్న ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా ఫిల్టర్ బెడ్ చిత్రాలు కూడా వేయటం జరిగింది, ఆ ఫోటోలు కూడా వేయటం జరిగింది. సో జంబులింగం చెరువు అనేది ఇంకా ముందుగా చేసి కింద సత్రాలన్నిటికి కూడా మంచినీళ్లు అందించే కార్యక్రమం చేసినట్టయితే బాగుండేదని చెప్పి ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా లింక్ రోడ్లు ఎక్కడా కూడా లింక్ రోడ్లు ఎక్కడా కూడా ఈ సంవత్సరం వాటిని రిపేర్ చేసే కార్యక్రమం ఎక్కడా జరగల. కేవలం జేసీబీలు పెట్టి వాటిని పైన మొక్కలు మొక్కలు తీసి చదును చేసే కార్యక్రమం చేశారు. మట్టి పోసే కార్యక్రమం కానీ, వాటిని నీళ్లు చల్లి వాటిని రోల్ చేసి దుమ్ము లేవకుండా చేసే కార్యక్రమం కానీ ఎక్కడా జరగల. ముఖ్యంగా ఈటీ రోడ్డు ఏదైతే ఉందో, ఈటీ నుంచి క్రషర్ మిల్లు మీద నుంచి లింక్ రోడ్డు ఏదైతే ఉందో కొండకొచ్చేది, ఎందుకంటే చిలకలూరిపేట రోడ్డు కానీ ఏ రోడ్డు అయినా బ్లాక్ అవటానికి అవకాశం ఉంటుంది. మనం ఆల్టర్నేటివ్స్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు చిలకలూరిపేట రోడ్డులో కొంతమంది విఐపీలు వస్తారు నేరుగా, అవి బ్లాక్ అయినప్పుడు ఆల్టర్నేటివ్గా ఈ యొక్క క్రషర్ మిల్ రోడ్డుని ఉపయోగించుకుంటాం మనం. ఇప్పుడు ఆ రోడ్డుని అసలు ఇంతవరకు బాగు చేయలేదు, మాకు అసలు అవసరం లేదని చెప్తా ఉన్నారట. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే గతంలో మేము చూసాం, చిలకలూరిపేట రోడ్డు నుంచి చిలకలూరిపేట నుంచి కూడా ప్రభలు వస్తాయి. ఆ ప్రభలు వచ్చే మెయిన్ మార్గంలో బ్లాక్ అవటానికి నూటికి రెండు వందల శాతం అవకాశాలు ఉన్నాయి. ఆ బ్లాక్ అయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ రూట్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఇంతవరకు ఆ రూట్ని శుభ్రం చేయటం కానీ, నీళ్లు చల్లటం కానీ, లేకపోతే మట్టి గుంతలు పూడ్చే కార్యక్రమం కానీ ఎక్కడా జరగల. అది మెయిన్గా ఈరోజు మాకున్న ఈరోజు లోపం కనపడతా ఉంది. అట్లానే మిగిలిన లింక్ రోడ్స్ కూడా ఎక్కడ బాగు, ముఖ్యంగా పదిహేను లింక్ రోడ్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మీరు డబ్బులు శాంక్షన్ చేయలేదని చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం ప్రభుత్వం నుంచి స్టేట్ ఫెస్టివల్ కి డబ్బులు రాకపోయినా జడ్పీ నుంచి కనీసం నలభై లక్షల నుంచి అరవై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం శాంక్షన్ చేయించేవాళ్ళం. ఆ శాంక్షన్ చేయించి రోడ్లన్నీ కూడా, లింక్ రోడ్లన్నీ కూడా బాగు చేసేవాళ్ళం. దారిలో వచ్చే బొమ్మలు బొమ్మలకి ఇంతవరకు కూడా రంగులేసే కార్యక్రమం జరగలేదు, ఈ సంవత్సరం జరగదని చెప్తా ఉన్నారు. అవి రంగులేసి దాదాపు మా హాయంలో సంవత్సరం అంతా కూడా రంగులేసాం. దాదాపు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది రంగులేసి. ఇరవై రెండులో రంగులేసాం, నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. రంగులు వేసినట్టయితే ఇంకా బాగా ఉండే. అట్లానే ప్రసాదం, ఇక్కడ కోటప్పకొండ ప్రసాదం స్పెషల్ ఏంటంటే అరిసె. అరిసె కాకుండా మీకు వచ్చే భక్తులందరూ ఈజీగా చేయిస్తాం లడ్డు అని చెప్తా ఉన్నారు. కరెక్ట్ కాదు ఇది. లడ్డు అన్ని చోట్ల దొరుకుతుంది. లడ్డు తిరుపతి లడ్డు ఫేమస్, అట్లానే శ్రీశైలం లడ్డు, అట్లానే కాళహస్తి, దుర్గమ్మ, అన్ని చోట్ల లడ్లు ఇస్తారు. మనం ప్రత్యేకంగా ఈ కోటప్పకొండకు వచ్చి అరిసె ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, కింద జైంట్ వీల్ దగ్గర ఏదైతే రంగులు రావటం, జైంట్ వీల్ పెట్టి అన్ని ఆ వ్యాపారస్తులు అందరూ ఈరోజు చేస్తున్నారో అక్కడ జనసేన పార్టీ మీ మిత్రపక్షం టెంట్ వేశారు. ఎందుకు టెంట్ వేశారా అంటే అక్కడ పొలం ఏదైతే ఎవరిదైతే ప్రైవేటు వ్యక్తులది ఉందో వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ రంగులు రావటం వాళ్ళకి లీజ్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. మా హాయంలో గత సంవత్సరం నుంచి కొత్త ఆనవాయితీ మొదలుపెట్టారు. ఒక మీడియేటర్లు పెట్టి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళ పత్రికలోనే రాశారు. ఇవాళే పత్రికలో చూస్తే ఎమ్మెల్యే గారికి కూడా అర్థమైద్ది. వాళ్ళు పత్రికలో వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా నాలుగు లక్షలు డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం ఐదు లక్షలు ఇచ్చారు ఇతను ఈ వ్యక్తులకే, ఈ సంవత్సరం నాలుగు లక్షలు. ఇదేం అన్యాయం చెప్తా ఉన్నాను. భూములు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏదో లీజుకి ఇచ్చుకుంటారు, ప్రైవేటు ఈ రంగులు రావటం వాళ్ళకి వాళ్ళే లీజుకి ఇచ్చుకుంటారు, వాళ్ళ భూములు వాళ్ళు లీజుకి ఇచ్చుకుంటారు. మీరెవరు? మీ పార్టీ ఉందని మీ యొక్క మధ్యవర్తిత్వం చేసి మీరు డబ్బులు లాక్కునే కార్యక్రమం చేస్తే ఏ విధంగా ఉంటది ఎమ్మెల్యే గారు?
గతంలో ఎప్పుడైనా జరిగిందా?
ఈయనకి ఏమి చేత కాదు. అభివృద్ధి అంటే చీపురు పట్టుకోవటం, చీపురు పట్టుకుంటే అభివృద్ధి అనుకుంటున్నాడు ఈయన. రోజు సాయంత్రం చీపురు పట్టుకొని పది మందితో ఊడిస్తే అభివృద్ధి అయిపోయింది, తిరణాలు అయిపోయింది అనుకుంటున్నాడు. అసలు నేను ఎప్పుడు చూడలే ఒక కోటప్పకొండ తిరణాల రివ్యూకి మినిస్టర్లు రావడం అనేది ఎప్పుడు చూడలే. మినిస్టర్లు ఇద్దరు మినిస్టర్లు ఒక నలుగురు ఎమ్మెల్యేలు పిలిపించుకున్నాడు. ఎందుకంటే ఈయన మాట ఎవరు వింటలేదు, ఈ శాతగాని ఎమ్మెల్యే అని అర్థమైపోయిందని చెప్పి ఈ రోజు మినిస్టర్లు రివ్యూకి పిలిపించు. మినిస్టర్లని ఎవరైనా పండగ పూట తిరణాలకు ఆహ్వానిస్తారు, శివరాత్రి రోజు ఆహ్వానిస్తారు. ఆహ్వానించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఫండ్స్ ఉంటే అవి శాంక్షన్ చేయించుకుంటాం. రివ్యూకి మినిస్టర్లు ఏంటంటే నాకు అర్థం కాలేదు. ఎస్పీ గారికి మీరు చెప్పుకోలేరా?
రివ్యూకి మినిస్టర్లు పెట్టారు. మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఇంకొక ఎమ్మెల్యే అన్నాడు చిలకలూరిపేట ఆయన, ఈ తిరునాళ్ళు మేమే చేస్తాం, మాదే తిరునాళ్ళు అంటున్నాడు ఆయన. అసలు ఎంత ఆశ్చర్యకరం అంటే ఎంత బాధాకరంగా కోటప్పకొండ ఉంది నర్సరావుపేట నియోజకవర్గంలో, దీన్ని చిలకలూరిపేట ఎమ్మెల్యే చేసేది ఏంటి నాకు అర్థం కాదు. ఆయన ఎమ్మెల్యే కదా, ఆయన చేసేది ఏంటి తిరునాళ అంటే? మనకు చేత కాకపోతే ఆయన వస్తాడు పక్క నుంచి. మన చేతకానితనం వాళ్ళు భయపడుతుంది. మాట్లాడితే తలకాయ తలగొట్టుకు ఒక కండవ కట్టి, తలకు ఒక కండవ కట్టి చీపురు పట్టుకొని ఓడవటం, సాయంత్రం నాలుగున్నరకు బయలుదేరతాడు. ఈ రోజుకు ఒక బ్యాచ్ని వేసుకొని వచ్చి ఇక్కడ ఊడు ఆ రోడ్డు ఈ రోడ్డు ఊడవటం అయినా అభివృద్ధి. తిన్నాలంటే ఇదేనా? రోడ్లు ఉన్నాయా బాగలేదా, ఎక్కడ ప్రాబ్లం ఉంది, బస్సులు వెళ్ళాలి, అధికారులను సమన్వయం చేసుకోవాలి, కలెక్టర్ ఎస్పీ గారితో మాట్లాడాలి, ఇవన్నీ మాట్లాడాలా. విఐపి టికెట్లు క్యాన్సిల్ చేశారు. సరే, అది మీ దొంగ టికెట్లు వస్తున్నాయంటే దానికి బార్ కోడ్ పెట్టుకోవచ్చు. వాళ్ళ ఎందుకు పెట్టారు? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, లేకపోతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ విఐపి టికెట్లు ఎందుకు ఎందుకు విఐపి పాసులు ఇచ్చామంటే, వాళ్ళకు టికెట్ ఇస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ ఐదు వందలు వెయ్యి రూపాయలు కానుకలు వేసే కార్యక్రమం, అది దేవాలయానికి ఆదాయం. ఇవాళ మీరు ఆన్లైన్లో పెట్టారు, ఎంతమంది ఆన్లైన్లో చూసుకొని టికెట్లు కొనగలరు చెప్పండి? ఇప్పటి వరకు రెండు వేలు, ఇది ఒక ఈరోజు నిన్న ఒక తొమ్మిది వందలు ఎంతో పోయినాయి అన్నారు.
మూడు రోజుల్లో స్లాట్ అయితే
మూడు రోజుల్లో రెండు వేల ఐదు వందలు మూడు వేలు టికెట్లు మీరు చేశారంటున్నారు. ఇది మనం ఒక విఐపి వస్తే వెయ్యి రూపాయలు, ఐదు వందలు, లేకపోతే రెండు వేలు ఆయన ఈ గుడికి కానుకగా ఇచ్చే కార్యక్రమం అంటే అంతా కూడా ఈరోజు మనకి ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాంటిది మీరు విఐపి పాసులు తీశారు. ఆన్లైన్ సిస్టమ్ ఎంతమందికి తెలుసు ఇక్కడ? ఏదో IT చదువుకున్న వాళ్ళు, కాలేజీ కుర్రవాళ్ళు, వాళ్ళకి ఆన్లైన్లో తెలుస్తుంది. ఇక్కడ అంతా మాస్ తిరునాల ఇది. ఈ తిరునాల అసలే మాసు మాస్ తిరునాల. ఇదేమన్నా తిరుపతి దేవస్థానమా లేకపోతే ఆన్లైన్లో టికెట్లు తీసుకునేది? ఇది దేవాలయానికి ఆన్లైన్ పెట్టారు. ఓకే, మీరు ఏ విధంగా చేస్తారో, ఎన్ని టికెట్లు పోతాయి అంతా కూడా తిరునాళ్ళు అయిపోయిన తర్వాత అందరికీ విశ్లేషిస్తాం, అందరం చూద్దాం ఎంత వస్తుందో ఆదాయం, దాన్ని బట్టి మాట్లాడదాం. ఇది సరైన పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు ఎక్కడా కూడా మాట్లాడలేకపోతున్నాడు అధికారులతో. అధికారులను ఒప్పించుకొని పాసులు ఇచ్చే కార్య పాసులు దొంగ పాసులు వేస్తే బార్ కోడ్ పెట్టండి, బార్ కోడ్ పెట్టి నియంత్రణ చేసి కరెక్ట్గా ఎవరికి ఇచ్చామో లిమిట్ చేసుకొని చేయండి. అంతేగాని ఈ విధంగా ఈరోజు చేయటం అనేది అది మంచి పరిస్థితి కాదు.
చెట్లు
బస్సులు ఘాట్ రోడ్ లో చూసాము, బర్మ్స్ ఎక్కడ షోల్డర్స్ కానీ బర్మ్స్ కానీ ఎక్కడ కూడా మట్టి పోసి లెవెల్ చేయాల. ఎందుకంటే ఈ ఘాట్ రోడ్ లో ఎదురు బస్సులు వస్తాయి, పెద్ద బస్సులు పెడతారు విఐపీకి. ఆ బస్సులు తిరిగేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు ఎడ్జెస్ కూడా రెండు బర్మ్స్ ఉండాలి. ఆర్అండ్బి వాళ్ళు బర్మ్స్ ఫిల్ చేసి అదంతా లెవెల్ చేసి నీట్ గా చేయాలి. అది ఎక్కడా లేదు. మొక్కలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, ట్రీ కటింగ్ ఎక్కడా చేయలేదు.
ట్రీ కటింగ్.
చాలా ఘాట్ రోడ్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. వీటన్నిటినీ కూడా చేయకుండా ఈరోజు ఇక్కడ మాట్లాడితే ఈరోజు పూజారులు పోస్టులు ఒక్కొక్క పోస్టు పదిహేను లక్షలకు అమ్ముకున్నారు, నలభై ఐదు లక్షలకి. నేనుగా చెప్పేది మీ మీడియా మీ పత్రిక చెప్తా ఉంది. మీ ఎండోమెంట్ ఆఫీసర్ చంద్రశేఖర్ ఆజాద్ గారు వచ్చినప్పుడు పెద్ద లిస్టు పెట్టాడు, ఈ దేవాలయంలో ఏం జరుగుతున్నాయి. ప్రభుత్వంలో ఉన్న అధికారులు లిస్టు పెట్టాడు, భక్తుల్ని సరిగా పట్టించుకోవట్లని. ఈ రోజు దేవాలయం పోస్టులు అమ్ముకున్నారు, ఒక్కో పోస్టు పదిహేను లక్షలు. ఎమ్మెల్యే గారికి వాటా ఎంత, ఈవో గారికి ఎంత అని చెప్పాలి. ఇవాళ భక్తులన్నీ కూడా ఏర్ప ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా భక్తులకు ఏర్పాటు చేసే కార్యక్రమం చేశాం. అట్లానే మరొక ముఖ్యమైన మార్పు ఏంటంటే ఈరోజు బస్ స్టాండ్ నర్సరావుపేట నుంచి వచ్చి బస్సులు ఈ కొండ వెనక కొత్త బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి అక్కడ ప్రయాణికులందరినీ అక్కడ దించి అక్కడి నుంచి వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ సాయిబాబా గుడి అనుకున్న కొండపైకి వచ్చే బస్సులు ఎక్కడైతే బస్ స్టాండ్ ఉందో ఆ బస్ స్టాండ్కి నడుచుకుంటూ రావాలని చెప్పి కొంతమంది ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. కొంతమంది ఏమో అక్కడ దించి అక్కడి నుంచి మళ్ళీ బస్సులు ఏర్పాటు చేస్తాము ఏది సాయిబాబా గుడి అనుకున్న బస్ స్టాండ్ దాకా అని కొంతమంది చెప్తా ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళకే క్లారిటీ లేదు. ఇప్పటికి కూడా రేపు నుంచి తిరునాళ ప్రారంభమవుతుంది, ఇప్పటికి కూడా క్లారిటీ లేకపోవడం చాలా బాధాకరం. మా సూటి ప్రశ్న ఏంటంటే నర్సరావుపేట నుంచి పెట్లూరు వారిపాలెం మీద వచ్చే బస్సులు ఎక్కడ ఆగుతున్నాయి, అక్కడ బస్సులు అక్కడ దిగిన వాళ్ళకి కొండపైకి వచ్చే బస్సులు ఎక్కడి నుంచి ఏర్పాటు చేస్తున్నారు? ఆ ప్రయాణికులు నడిచి ఒక కిలోమీటర్ వచ్చి ఇక్కడ బస్ స్టాండ్కి రావాలంటే పెద్దవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, అట్లానే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, మోకాళ్ళ నొప్పుల వాళ్ళు, వంద కిలోమీటర్ ఎత్తు ఉంటుంది. అదిగాక అది మెరకుండే ప్రాంతం, మెరక ఎక్కి రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఆ బస్సును దయచేసి సాయిబాబా బస్ స్టాండ్ దాకా పొడిగించి అక్కడి నుంచి కొండపైకి తీసుకొచ్చే కార్యక్రమం, లేదా ఆ బస్ స్టాండ్ నుంచి నేరుగా బస్సులు పైకి వచ్చే మార్గం, కొండపైకి వచ్చే మార్గం చేయాలి. మూడు బస్సులు మారాలంటే ఎక్కి దిగటమే సరిపోద్ది. అలసిపోయిన వాళ్ళు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, మహిళలు ఏ విధంగా మూడు బస్సులు మారుతారు కొండపైకి రావాలంటే? అది ఆలోచన చేయాలి ఈరోజు అధికారులు కూడా.
కొత్తగా పెట్టిన బస్ స్టాండ్ మంచినీళ్ళ సౌకర్యం
కొత్త కొత్తగా పెట్టిన బస్ స్టాండ్ లో దుమ్ములు ఇస్తా ఉంది, బస్సులు తిరుగుతుంటే అసలు కనీసం వాటరింగ్ చేయలేదు.
తాగడానికి.
తాగడానికి మంచినీళ్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే ఆ బస్ స్టాండ్ నుంచి రిటర్న్ వెళ్ళే బస్సులు, నర్సరావుపేటకి వెళ్ళే బస్సులు ఒక మట్టి రోడ్డులోంచి ఏదైతే ఎండోమెంట్ ల్యాండ్ ఉందో దేవాలయ భూమి, అక్కడి నుంచి మట్టి రోడ్డు ద్వారా కొండకావూరు కనెక్ట్ చేశారు. ఆ మట్టి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, బస్సులు తిరిగే పరిస్థితి లేదు. దాదాపు రెండు వేల బస్సులు ఆ రూట్లో వెళ్తాయి తిరిగి. వాటికి కనీసం రోడ్డు మట్టి పోసి దాన్ని స్ట్రెంగ్తన్ చేసి రోడ్డుని బలపరిచి బస్సులు వెళ్ళే ట్రయల్ రన్ వేసుకోవాలి. ఇంతవరకు ట్రయల్ రన్ వేయలేదు బస్సులు.
ఇది ప్రధానంగా ఈరోజు ఈ యొక్క సమస్యలు బస్ స్టాండ్ గురించి కానీ, బస్సులు కానీ, అట్లానే లింక్ రోడ్ల గురించి కానీ, అట్లానే ఇవన్నీ కూడా ఈరోజు ప్రాబ్లం ఉన్నాయి. అట్లానే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. కొండపైకి వస్తూ ఉంటే చెట్లన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ఈ మాసంలో బోగన్విల్లే పూలు వచ్చి ఎంతో అందంగా ఉండాలి ఘాట్ రోడ్డు. ఈ నవంబరు, డిసెంబరు, జనవరిలోనే బోగన్విల్లే పూలు బ్రహ్మాండంగా వస్తాయి, అన్ని రంగుల పూలు వస్తాయి. అలాంటిది నీళ్లు పోయిక ఎండాకాలంలో ఎలా ఉంటాయి చెట్లు, ఆ విధంగా ఉన్నాయి. ఇవాళ ఎంత దారుణంగా ఉందంటే ఫారెస్ట్ ఆఫీసర్ కింద నెలకి ఆరే ఆదాయం ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, సంవత్సరానికి అరవై లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. కనీసం మోటార్లు పోతే దాదాపు నెల రోజుల పాటు మోటార్లు బాగు చేయకుండా చెట్లన్నీ కూడా ఎండబెట్టే కార్యక్రమం, జంతువులు జింకలు చచ్చిపోయినాయి, అక్కడ ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉన్న చాలా జంతువులు చనిపోయినాయి, చేపలు లేవు, మెయింటెనెన్స్ లేదు, పూర్తిగా నిర్లక్ష్యం. ఈరోజు ఏదైతే ఆ యొక్క బోటింగ్ చేసి షికారుకు వెళ్ళే చెరువు ఉందో అక్కడ నీళ్లు నింపలేదు. అదేంటంటే కింద ఎక్కడో ఉన్నాయి నీళ్లు, అవి కూడా క్లీన్ చేయలేదు. ఆకుపచ్చ రంగులో నీళ్లు ఉన్నాయి, అంతా ఫంగస్ ఆల్గే పెట్టున్నాయి, అది శుభ్రం చేసే పరిస్థితి లేదు. అక్కడ నీళ్లు పెట్టి బోటింగ్ ఎంతవరకు చర్యలు తీసుకోవాలా అనుకుంటున్నారు. ఎవరికి తెలియదు అరవింద్ బాబు, నువ్వు చేసే పనులు, నీ సంపాదనే ముఖ్యం. ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ చూసే నీకు ధైర్యం లేదు. చీపురు పట్టుకొని ఊడిస్తే తిరునాళ్ళు అయిపోయింది అనుకునే భావిస్తే కరెక్ట్ కాదు. కాబట్టి తిరునాళ్ళకి ఏ విధంగా జనాలు వస్తారు, ఏ విధంగా వాళ్ళని కంట్రోల్ చేసుకోవాలి, ట్రాఫిక్ నియంత్రణ, ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉంటుంది తిరునాళ్ళలో, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి. లింక్ రోడ్లన్నీ చేస్తేనే మనకు కష్టంగా ఉంటుంది, ట్రాఫిక్ సమస్యలు వస్తాయి. అలాంటిది మీరు లింక్ రోడ్ లేకుండా ఏ విధంగా ఈరోజు ట్రాఫిక్ అంతా కూడా నియంత్రణ చేస్తారో మరి మీకే అర్థం కావాలి. ఇవన్నీ కూడా ఈరోజు ప్రధాన సమస్యలు ఉన్నాయి కోటప్పకొండ తిరునాళ్ళలో. ఈ ప్రధాన సమస్యలన్నీ రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అన్ని కూడా సూచనలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ తిరునాళ్ళు విజయవంతం కావాలి, త్రికోటేశ్వరి ఆశీస్సులు ఈ ప్రాంతానికి కావాలి, ఈ ప్రాంత ప్రజలకు కావాలి. ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, రైతులు బాగా సంతోషంగా ఉండాలి, రైతు కూలీలు సంతోషంగా ఉండాలి, రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లభించాలి, అప్పుడే రైతు సంతోషంగా ఉంటాడని చెప్పి ఈరోజు మేము భగవంతుని ప్రార్థిస్తూ ఖచ్చితంగా భక్తులకి ఎక్కడా కూడా అవాంఛనీయ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ తిరునాళ విజయవంతం కావాలని, భక్తులందరూ కూడా తిరిగి దర్శనం, మంచి దర్శనం చేసుకుని తిరిగి వాళ్ళ ఇంటికి క్షేమంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో తిరిగి ఇంటికి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుంటూ సెలవు.